Hello everyone, welcome back to our channel Anjali FoodAdo. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఉజ్జయినిలో సైట్స్ ఇన్ ప్లేసెస్ అయితే టూ ప్లేసెస్ అయితే ఫస్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఇది పార్ట్ టూ వీడియో అనమాట. సో ఈ వ్లాగ్లో కూడా మీకు ఒక టూ ప్లేసెస్ని అయితే కవర్ చేస్తాను. మీరు ఎప్పుడు చూడని ప్లేసెస్ అయితే ఈ వీడియోలో అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను భరతహరి కేవ్స్ అమ్మవారి శక్తిపీఠం అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మేము శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఆ తర్వాత మంగళనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. అండ్ మేము వెళ్ళిన టైంలో అయితే ఫుల్ రష్ అనమాట. టెంపుల్లో దర్శనం అయితే చాలాసేపు పట్టింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మేము వెహికల్ మాట్లాడుకొని సైట్ సీన్ ప్లేసెస్ మొత్తం ఒక వన్ డేలో కవర్ చేద్దాము అని చెప్పి ప్లాన్ చేసాము. నియర్గా ఒక సెవెన్ టు ఎయిట్ ప్లేసెస్ అయితే కవర్ చేసామన్నమాట. అండ్ ఇంకా మేము కార్ పార్కింగ్ చేసేసి టెంపుల్కి ఎంట్రన్స్కి వెళ్ళే ముందు మాకు ఇక్కడ క్యామిల్స్ అయితే కనిపించినాయి. సరే అని చెప్పి ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళడానికి మనకి టూ వేస్ ఉంటాయి అన్నమాట. ఫ్రంట్ సైడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, అండ్ అప్పుడప్పుడు బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఫ్రంట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. అండ్ సో మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో షాపింగ్ కూడా ఉంటుంది. అలానే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవేంటో సన్నగా పొడుగ్గా ఉన్నాయి అనుకుంటున్నారా? అవి వచ్చేసి కీర దోసకాయ అంట. అండ్ కవర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పెట్టి అమ్మేస్తున్నారు. సో ఇంకా మనకి ఎంట్రన్స్లోనే మనకి పూజా సామాగ్రి మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ అనమాట స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. పూలు అవన్నీ ఇస్తారు. పూలు పండ్లు కాకుండానే మనకి ఇక్కడ మందు కూడా ఇస్తారనమాట. సో అసలు ఈ కాలభైరవుడు ఎవరని అనుకుంటున్నారా? ఉజ్జయినికి నగర క్షేత్ర పాలకుడు అనమాట ఈ కాలభైరవుడు అనేది. సో ఈ టెంపుల్ అయితే నేను ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నాను. టెంపుల్కి వెళ్ళే దానిలో మనకి ఇలా మందు షాప్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, కానీ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఈ టెంపుల్ అయితే కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది, అంటే కొంచెం దూరంగానే ఉంటుందన్నమాట. సో మనం వెహికల్ మాట్లాడుకొని ఇలా సైట్ సీన్స్ మొత్తం ఒక రోజులో ప్లాన్ చేసుకోవడం బెటరు. అండ్ ఎదురుగా చూస్తున్నారు కదండి శ్రీ కాలభైరవ మందిర్ అనమాట. అండ్ మాకైతే ఇక్కడ నుంచి క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. నియర్గా వన్ అవర్ అయితే మాకు టైం పట్టిందనమాట లోపల దర్శనం చేసుకోవడానికి. అండ్ జనాలు చూస్తున్నారు కదండి. అండ్ ఇక్కడికైతే అన్ని స్టేట్స్ వాళ్ళు వస్తారు మధ్యప్రదేశ్కి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. అండ్ మనకి లోపలికి ఎంట్రన్స్ అవ్వంగానే టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట, కాలభైరవ మందిర్ అని చెప్పేసి. అండ్ మాకైతే చాలాసేపు పట్టింది దర్శనం చేసుకోవడానికి. మీకు స్వామివారిని కూడా చూపిస్తాను. ఇక్కడ నిజంగానే మందు బాటిల్ అనేది స్వామివారికి ప్రసాదంగా ఇస్తారు. అండ్ స్వామివారి ప్రసాదం నిజంగా ఆల్కహాల్. అండ్ అలానే మనకి తీర్థం లాగా కూడా ఇస్తారనమాట. సో చూస్తున్నారు కదండి, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ మీకు స్వామివారిని కూడా చూపిస్తాను ఎలా ఉంటారు అని చెప్పేసి.
అందరు ఇక్కడ మందు బాటిల్స్ అయితే తీసుకెళ్తున్నారు. ఫస్ట్ మాకు తెలియలేదు ఏంటి అని చెప్పేసి. సో తర్వాత గూగుల్లోకి వెళ్ళి ఒకసారి సెర్చ్ చేసాము, స్టోరీ ఏంటి అని చెప్తే అప్పుడు తెలిసిందనమాట ఇక్కడ ఆల్కహాల్ ప్రసాదం అని చెప్పేసి. అండ్ తీసుకెళ్లే వాళ్ళు చక్కగా తీసుకువెళ్ళొచ్చు. అండ్ ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి ఎదురుగా మనకి స్వామివారు అయితే కనిపిస్తారు. మీ అందరికీ చూపిస్తాను. అండ్ కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అనమాట. స్వామివారు అయితే ఇలా ఉంటారు రియల్గా. మనం తెచ్చిన మందు బాటిల్ ఒక ప్లేట్లోకి పోసి స్వామివారి దగ్గర పెడితే స్వామివారు తాగుతారంట. ఇది నిజం, ఇప్పుడు కూడా నమ్ముతున్నారు. అండ్ ఈ ఈ టెంపుల్ చరిత్ర అయితే చాలా ఉంది. అండ్ ఈ టెంపుల్ చాలా ఓల్డ్ అనమాట. సో కానీ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. క్యూ లైన్ అయితే చాలా ఉంది. సో ఇంకా కాలభైరవుని టెంపుల్ని చూసుకున్న తర్వాత పక్కనే మనకి చిన్న చిన్న temples కూడా ఉన్నాయి. సో ఆ temples కూడా మేము వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వచ్చే ప్లేసెస్కి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంటే చాలా కష్టం కదా అని చెప్పేసి. సో మనం ఓపిక్గా తిరగాలన్నమాట ఈ temples మొత్తం. అండ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ వచ్చేసి శివుడు అయితే ఉన్నారు. ఇలా చిన్న చిన్న temples అయితే ఉంటాయన్నమాట. ఇంకా మేము ఈ temples మొత్తం దర్శనం అయితే చేసుకున్నాము. కొన్ని కొన్ని చోట్ల అయితే వీడియో అయితే అసలు షూట్ చేయనివ్వలేదు, కానీ నేను చాలా దూరంగా పెట్టి షూట్ చేశాను అనమాట. ఎందుకంటే మీ అందరికీ చూపిద్దాము అని చెప్పేసి నేను కూడా షూట్ చేశాను. అండ్ ఇంకా ఈ టెంపుల్ సైడ్స్ అంతా ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ పైన దీపాలు అయితే వెలిగిస్తారు ప్రతిరోజు ఈవినింగు. అండ్ అందులోకి నూనె అయితే తీసుకుంటారు. And twenty rupees thirty rupees మీకు ఎంత నచ్చినట్టయితే అంత ఇచ్చేయచ్చు. అండ్ ఇక్కడైతే ఈవినింగ్ టైంలో దీపాలు అయితే వెలిగిస్తారు అని చెప్పేసి మంచిదని చెప్పి మమ్మీ డాడీ అయితే నూనె అయితే వడ్డించారు. ఇంకా టెంపుల్ బయటికి అయితే వచ్చేస్తున్నాము. అండ్ ఇందాక ఎంట్రన్స్ టెంపుల్ అనమాట అటు సైడు, ఇటు వచ్చేసి మనం బయటకైతే రావచ్చు. సో ఉజ్జయిని టెంపుల్ నుంచి ఈ టెంపుల్కి కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది, అంటే కొంచెం దూరం. మనకి ఆటోస్ అన్నీ అవైలబుల్గానే ఉంటాయి temples దగ్గరికి. సో మేమైతే దర్శనం చేసుకొని ఇంకొక టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి చూస్తున్నాము. ఇక్కడ కొంచెం విచిత్రంగా స్టిక్స్ అయితే కనిపించినాయి, ఎందుకు యూస్ చేస్తారో తెలీదు. అండ్ అలానే ఇక్కడ చూస్తున్నారు కదండి, కీర దోసకాయ, మామిడికాయ, జాంకాయ అండ్ అలానే అప్పడాలు అయితే అమ్మేస్తున్నారు. ఎర్లీ మార్నింగే అనమాట ఇవన్నీ. సో ఇలా కవర్లో పెట్టి అప్పడాలు అయితే అమ్ముతున్నారు. సో మేము ఇప్పుడు కాలభైరవ టెంపుల్ అయితే విజిట్ చేసాము, దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మేము మంగళనాథ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇది ఉజ్జయిని మెయిన్ టెంపుల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ మేము వెహికల్లో వెళ్తున్నాము అని చెప్పేసి అండ్ డిస్టెన్స్ అయితే నేను కరెక్ట్గా చెప్పలేదు. అండ్ మనకి మెయిన్ టెంపుల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. మనకి ఇక్కడ సర్వీస్ ఆటోస్ అనేవి అవైలబుల్గానే ఉంటాయి. ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారనమాట. అండ్ మేము టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చేస్తున్నాము వెహికల్లో.
So Mangalnath temple అంటే ఏ దేవుడు అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటుంటారు కదండి. ఇది వచ్చేసి కుజుడు అనమాట, కుజుడు పుట్టిన స్థలము. అండ్ మేమైతే ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వెళ్తున్నాము. అండ్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. సో మనకి లోపలికి వెళ్ళంగానే ఒక టూ స్టేర్స్ మాత్రం ఉంటాయి. అండ్ ఫస్ట్ స్టేర్లో వచ్చేసి మనకి ఇక్కడ కుజుడు టెంపుల్ కాబట్టి ఇక్కడ మనకి దోషాలు, కుజ దోషాలు అండ్ అలానే మంగళ దోషాలు, కాలసర్ప దోషాలు, ఇలా చాలా దోషాలు ఉంటాయి కదండి. ఇవన్నీ ఇక్కడ పూజలు అయితే చేస్తారు. అండ్ మీరు ముందుగానే తెలుసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. సో ఇక్కడ మీరు చక్కగా దోషాలకి సంబంధించిన ఏ ఒక్క పూజ అయినా చేయించుకోవచ్చు. అండ్ మీకు చూపిస్తాను ఆ ప్లేస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అండ్ నేను ఫస్ట్ టైం వచ్చేసి ఏంటి అని అనుకున్నాను, మీకు వెళ్ళే దారిలో అయితే చూపిస్తాను. ఇంకా మేము వచ్చేసి మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి కుజుడు ఉంటారు అండ్ శివుడు రూపంలో ఉంటారనమాట కుజుడు వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా మనకి టూ వేస్లో ఉన్నాయి లైన్ అనేది. అండ్ చాలామంది వచ్చారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. ఇంకా మనకి పక్కనే ఇలా చిన్న చిన్న temples కూడా ఉంటాయి. ఇక్కడ మేము శివుడికి అభిషేకం కూడా చేసాము. అండ్ ఇలానే మనకి లోపల కుజుడికి సంబంధించిన పూజ కూడా చేయిస్తారనమాట. కింద దోషాలకి సంబంధించిన పూజ అయితే ఎవరైతే చేశారో పైన కూడా మీరు చేయించుకోవాలనుకుంటే పైన కూడా పూజ అయితే చేయిస్తారు. అండ్ దానికి కాస్ట్ అనేది నాకు కరెక్ట్గా తెలీదు. అండ్ ఇంకా మేమైతే మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇక్కడ వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ నేను కెమెరా ఆన్ చేసి పెట్టాను మీకు స్వామివారు ఎలా ఉంటారు అని చెప్పి చూపించడానికి. అండ్ మీకు పైన కనిపిస్తూ ఉంటుంటే సైడ్న చిన్న విగ్రహంతో ఉంటారనమాట. సో ఈ ఆలయంలో మీకు జాతకాల్లో ఉన్న దోషాలకి సంబంధించిన పూజలన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు వచ్చి దగ్గరుండి చేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీకు స్వామివారిని ఒక సైడ్ నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ చూస్తున్నారు కదండి, శివుడు రూపంలో వెలిసారు ఇక్కడ కుజుడు అయితే. అండ్ ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇలా నెక్స్ట్ అమ్మవారి temples కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక్కడ మన చేతులతో శివుడికి అయితే అభిషేకం అయితే చేయిస్తున్నారు అని చెప్పేసి మేమందరం అభిషేకం అయితే చేయడానికి లోపలికైతే వెళ్ళామన్నమాట. అండ్ ఇంకా మన చేతులతో ఇక్కడ అభిషేకం అయితే చేయించారు. అండ్ ఈ టూ ప్లేసెస్ అయితే ఈ వ్లాగ్లో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను అనమాట. ఇవన్నీ ఉజ్జయినిలో ఉన్న సైట్ సీయింగ్ ప్లేసెస్ అండ్ మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన places. And hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos.